Welcome to Bharat Today News. Hyderabad కుత్బుల్లాపూర్లోని సుచిత్రలో ఉన్న ఆర్మ్స్ బర్గ్ కౌండిన్య గేటర్ కమ్యూనిటీలో వారు గత కొన్ని సంవత్సరాల నుండి శ్రీరామనవమి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా శ్రీరామనవమి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిపారు. ఇందులో నివాసం ఉంటున్న గేటర్ కమ్యూనిటీ సభ్యులందరూ పాల్గొన్నారు.
చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. సాధకస్తాన్ దర్భాం గృహీత్వా తాన్ కరకోపరివిన్యస్య సాక్షాత్ అర్ఘ్యపాత్ వామర్ష విన్యస్య. నమః. సర్వశాస్త్ర తత్వజ్ఞాయ నమః. సర్వాభీష్టఫలప్రదాయ నమః. పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. ధూపమాగ్రాపయామి. పాదమూలే మయా సమర్పితాం ఇమాం సౌవర్ణీం యత్కించిత్ దక్షిణాం స్వీకృత్య అత్ర ప్రవిష్టానాం ఏతేషాం భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే క్రియమాణ విఘ్నవదానేన శ్రూయతాం. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య నాటవతీనస్య శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత సీతారామచంద్ర స్వామినః కళ్యాణ మహోత్సవ ఆరాధన కర్తుం యోగ్యతా సిద్ధిరస్తు ఇది అనుగ్రహంత భవంతః. యోగ్యతా సిద్ధిరస్తు.
దయచేసి వినండి, చెప్పులు వేసుకొని లోపలికి వచ్చారు.
పోయిన సంవత్సరం కంటే ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు పిల్లల కానుంచి, యువకుల కానుంచి, వృద్ధుల కానుంచి అందరూ సమానంగా ఉత్సాహంతో అందరం పాల్గొని దీన్ని విజయవంతం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇంతకంటే వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఘనంగా చేద్దామని అందరూ సహకరించాలని కోరుతూ జై శ్రీరామ్.
మా యొక్క ఆమ్స్బర్గ్ కౌండిన్యా శ్రీరామనవమి జరుపుకున్నటువంటి ఇది రెండో సంవత్సరము. లాస్ట్ ఇయర్ మేము మొట్టమొదటిసారిగా జరిపించాము. అండ్ ఎంతో బ్రహ్మాండంగా, ఎంతో ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ ఇంటి ఇంటి నుంచి వచ్చి ప్రతి ఒక్కరూ ఆ యొక్క కళ్యాణ వేదికని ఎంతో మహోత్సవంగా అండ్ అఖండంగా ఘనంగా జరిపించారు. అందుకోసమే మళ్ళీ ఈ యొక్క కమిటీ మెంబర్స్ కానీ, ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ టీం కానీ, వీళ్ళందరూ కలిసి కట్టుగా ఈ యొక్క ఉత్సాహాన్ని చాలా ప్రోత్సాహంగా మేము చూస్తున్నటువంటి ఈ 2-3 రోజుల్లో, మొన్న వారం రోజుల నుంచి అతి కష్టంగా కష్టపడి ఈ యొక్క ఘనంగా విజయాన్ని సాధిస్తున్నారు. మరియు అంతేకాకుండా ఈ యొక్క ఆమ్స్బర్గ్ కౌండిన్యటువంటి మహిళలు వాళ్ళ యొక్క ఆట పాటలు చూసి మహోత్సవంగా అనిపించింది, ఎంతో ఉల్లాసంగా అనిపించింది, ఎంతో ఉత్సాహంగా అనిపించింది. అండ్ ఇలాంటి సెలబ్రేషన్స్ మా ప్రతిసారి మాకు కౌండిన్యలో జరుగుతూ ఉంటాయి. ఇలాగే ప్రతిసారి ఆ స్వామివారి ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉంటూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ సంవత్సరం చాలా అట్టహాసంగా మంచిగా జరుపుకుంటున్నాం. దానికి అందరి కోఆపరేషన్ ఉన్నది. Particularly senior citizens mainly initiation తీసుకొని చేశారు. వాళ్ళకు thanks, అందరికి thanks చాలా మంచిగా చేసినందుకు.
జై శ్రీరామ్. ఈరోజు మన ఆమ్స్బర్గ్ కౌండిన్యా సొసైటీలో శ్రీరామనవమి కళ్యాణోత్సవం జరుపుకుంటున్నాం. గత సంవత్సరమే మనం స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరానికి ఆ దేవదేవుడై సీతారామచంద్ర మహారాజు ఇక్కడికి విచ్చేసి మనందరిని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేశారు. అందరం కలిసికట్టుగా ఘనంగా చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం కళ్యాణోత్సవం. ఎంతమంది అంటే ఈరోజు చాలా బ్రహ్మాండంగా 600 మంది దాకా ఇక్కడ విచ్చేశారు కళ్యాణోత్సవం వీక్షించడానికి. అఖండ వైభవంగా కళ్యాణోత్సవం జరుపుకుంటున్నాం ఇక్కడ.
జై శ్రీరామ్.
ఈరోజు మా ఆమ్స్బర్గ్ కౌండిన్యాలో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము శ్రీరామనవమి. చాలా ఘనంగా చేసుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాము. ఈసారి చాలా ఘనంగా ఉన్నది. చాలా మా అందరు పార్టిసిపేట్ చేస్తున్నారు. జై శ్రీరామ్.
కనబడుతున్నది. దాంట్లో మిగతా వాళ్ళందరూ కూడాను కనీసం కోఆపరేషన్ చేస్తే, శ్రమ చేస్తే ఈ హైందవ ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకొని మనం కూడా ధర్మము గురించి పాటుపడతామనే తలంపు ప్రూవ్ చేస్తామనే నమ్మకం మాకున్నది.
జై శ్రీరామ్.